ఇగో కూలి పనికి పొద్దు పొద్దున పోతారు కదా ఉపాధి హామీ. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా వర్ధన్నపేట మండలంలోని పలు గ్రామాల్లో గత రెండు నెలల నుండి ఉపాధి హామీ కూలీలకు బిల్లులు చెల్లించకపోవడంతో కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వైఫల్యమా లేక అధికారుల నిర్లక్ష్యమా తెలియదు, కానీ గత రెండు నెలల నుండి ఉపాధి హామీ కరువు పనులకు వెళ్తున్న బిల్లులు చెల్లించకపోవడంతో రోజువారీ ఖర్చులకు, నిత్యావసర సరుకులకు వారం వారం చిట్టీలు కట్టడానికి ఇబ్బంది అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు కానీ గవర్నమెంట్ కానీ ఉపాధి హామీ కూలీలకు వెంటనే పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరుతున్నాం. ఇగో ఇట్లా. అయితే అక్కడ ఎమ్మెల్యే నాగరాజ్ గారు, కేఆర్ నాగరాజ్ గారు మరి ఎమ్మెల్యేగా ఉన్నారు. వాళ్ళకు రెండు నెలల నుండి ఉపాధి హామీకి సంబంధించిన బిల్లులు పడతలేవాట. అదేవిధంగా వర్ధన్నపేట అంటే హనుమకొండ జిల్లా కిందికే వస్తుంది. హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు ఈ ఉపాధి హామీ డబ్బులు ఏమై ఉంటాయి? అసలు డబ్బులు ఏమన్నా శాంక్షన్ చేసిందా లేదా? డబ్బులు రిలీజ్ చేసిందా? డబ్బులు రిలీజ్ చేస్తే ఏమన్నా మీ ట్రెజరీలో ఉన్నాయా? లేకపోతే ఈ డబ్బులను ఏమన్నా ఈ ప్రజాప్రతినిధులు ఖతం చేసింలా? లేకపోతే అధికారులే ఖతం చేసింలా? మరి రోజువారీ లెక్క అంటే నూట ఎనభై రెండు వందల రూపాయలు ఉంటుంది వీళ్ళది. మరి రెండు నెలలు అంటే దగ్గర దగ్గర వాళ్ళకు పన్నెండు వేల రూపాయల బిల్లు వచ్చి ఉండాలి. మరి ఏమైంది ఇది అంటే ఇప్పుడు వాళ్ళ శ్రమను దోపిడీ చేసిండ్లు. అసలే కూలీలు వాళ్ళు ఓ పార ఓ తట్ట ఓ గడ్డపార వేసుకొని పాపం రెక్కలు ముక్కలు చేసుకొని ఏదో ఏ కడుపు జానడు పొట్ట నిండాలని, ఏమో ఆస్తులు కూడా కట్టుకునేది లేదు, అంతస్తులు కూడా కట్టుకునేది లేదు, నాలుగు జాగలు కొనుక్కునేది లేదు. పొద్దునేదో పారేసుకొని గడ్డపారేసుకొని ఆ తట్ట ఎత్తుకొని పోతారు, ఆ మధ్యాహ్నం వరకు పని చేస్తారు. ఆ రెండు వందలు వస్తే ఓ జానడు పొట్ట నింపుకోవడానికి కూరగాయలు ఇంతంత మటనో చికెనో వండుకొని తింటారు. మరి గది కూడా లేకుండా చేస్తానంటే ఏం చేద్దాం? రెండు నెలలు అవుతుందట. రాష్ట్ర ప్రభుత్వం మరి దీని మీద మీకు ఎంత చిత్తశుద్ధి ఉన్నదో అర్థమవుతుంది. ఇది వర్ధన్నపేట నియోజకవర్గం అంటే నాకు తెలిసి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లనే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఉపాధి హామీ పనులకు పోయేటోళ్ళకి ఎవరికి కూడా బిల్లులు రెండు నెలలుగా పడలేదనే అర్థం. ఇక ఇప్పుడు వర్ధన్నపేటలో పడలేదంటే ఇంకో ఇంకో స్టేషన్ ఘన్పూర్లో పడి ఉంటుందా, లేకపోతే ఇంకో పాలకుర్తిలో పడి ఉంటుందా? మళ్ళీ ఇది కేంద్రానికి సంబంధించింది. మరి ఈ నిధులు ఏమై ఉంటాయి? నిధులు విడుదల చేసిందా, విడుదల చేయలేదా? విడుదల చేస్తే ఎవరు తిన్నారు? ఒకవేళ విడుదల చే చేయకపోతే ఎందుకు చేయలే? చేస్తే ఎవరు తిన్నారు? తింటే ఏ కోణంలో తిన్నారు? ఇదంతా మరి బయట పెట్టవలసిన అవసరం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం వారు మీరు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు మీరు కూడా దీని మీద విషయంలో పూసిపుచ్చుకోండి. మళ్ళా ఓట్లకు పోయినప్పుడు ముఖం కూడా చూడకుండా తిడతారు ఓటర్లు. అసలే వాళ్ళు చిన్న మనుషులు, వాళ్ళకి వచ్చే మాటలు చాలా గలీజ్గా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ విషయంలో మీరు వాళ్ళను ఆదుకోవాలి. ఎందుకు రాలేదనే విషయంలో మీరు వాళ్ళని ఆదుకోవాలి.